నమస్కారం అండి. రేపు అర్బన్ బ్యాంకు పాలకవర్గంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం మేమందరం కూడా. ముందుగా మాకు ఈ అవకాశం కల్పించినటువంటి కొల్లు రవీంద్ర గారికి ధన్యవాదాలు చెప్తూ మేము ఇవాళ ప్రెస్ మీట్ స్టార్ట్ చేస్తున్నాము. పాలకవర్గం రేపు ఇరవై మూడో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ర్యాలీగా జిల్లా పరిషత్ దగ్గర నుంచి బయలుదేరుతూ Lakshminarayana centre, bus stand, Revathi hall centre మీదుగా, రామనాయుడుపేట మీదుగా, కోటావర్తుల సెంటర్ మీదుగా బ్యాంకు దగ్గరికి చేరుకుంటుంది. పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఆ తర్వాత మీటింగు జరుగుతుంది. ముఖ్యంగా గడిచిన నూట ఐదు సంవత్సరాల క్రితం ఈ బ్యాంకుని ఏర్పాటు చేయడం జరిగింది అప్పటి పెద్దలు. కానీ తర్వాత తర్వాత పెదబాబు గారు వచ్చిన తర్వాత ఈ బ్యాంకు ఉచ్చస్థితికి వెళ్ళింది. మూడు బ్రాంచీలతో చాలా బ్రహ్మాండంగా ఈ బ్యాంకు కార్యకలాపాలు సాగినాయి. తర్వాత జరిగినటువంటి పరిణామాల వల్ల రోజు రోజుకి బ్యాంకు కొంచెం తన ప్రభావాన్ని కోల్పోతూ వచ్చింది. తిరిగి మళ్ళీ గతంలో నడకుదురు నరసింహారావు టైంలో ఏ రకంగా బ్యాంకు ఉన్నత స్థితికి చేరుకుందో ఆ స్థితికి చేరుకెళ్ళాలి చేరుకోవాలని చెప్పేసి మేమంతా కూడా ఆశిస్తున్నాము. దానికి తగ్గట్టుగానే మేమంతా కూడా పనిచేస్తాము. మొట్టమొదటిసారిగా ఈ టీంలో మేడం గారు అరుణ్ కుమార్ గారు అని చెప్పి ఈవిడ డైరెక్టర్ గారు, ప్లస్ ఈవిడ అడ్వకేట్ గారు, అట్లాగే రమాదేవి గారు, నూకల రమాదేవి గారు, ఆయన వేం కోటేశ్వర గారు అని చెప్పేసి రిటైర్డ్ ఎల్ఐసి ఆఫీసర్ ఆఫీసర్గా పనిచేస్తూ ఎల్ఐసి ఎంప్లాయీస్ కోఆపరేటివ్ బ్యాంకులో విశేష సేవలు అందించారు. తర్వాత శ్యామలాగోల్డ్ శ్రీ బొర్రా శ్రీనివాస్ గారు, అట్లాగే హరికృష్ణ గారు, మా పక్కన చౌదరి గారు, వంపగడవల చౌదరి గారు, గుణం నాగబాబు గారు, పోతాబత్తుల పాండురంగారావు గారు, వీళ్ళందరూ మేమంతా కలిసి పాలకవర్గంగా నియమించబడ్డాము. మేము గతంలో ఏ రకంగా అయితే బ్యాంకు కార్యకలాపాలకు పెదబాబు గారి టైంలో ఉన్నత స్థానానికి వెళ్ళిందో దానికి అనుగుణంగానే మళ్ళీ తిరిగి ఆ స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మా అడుగులు పడుతున్నాయి. మేము దానికి తగ్గట్టుగానే నడుచుకుంటాము. మా పాలకవర్గం గతంలో జరిగిన పాలకవర్గాలు చేసినటువంటి తప్పులు ఏవి కూడా జరగవు మా దగ్గర. అలాగా చేయకుండా ఉంటాకే మేము మా టీంని సెలెక్ట్ చేసి రవీంద్ర గారు పంపించారు. ఇందులో ఎవరం కూడా పూర్తిగా అంకిత భావంతో చేయటాకే వచ్చాం తప్ప కాలక్షేపానికి వచ్చిన అయితే కాదు. రేపు ఏ రకంగా అయితే ఇప్పటికి బ్యాంకు డిపాజిట్లు చాలా తక్కువగా ఉన్నాయో ఉచ్చ స్థానానికి బ్యాంకు డిపాజిట్లు తీసుకెళ్ళి మా పాలకవర్గం రేపొద్దున ప్రమాణ స్వీకారం చేసే నాటికే మేము కోటి రూపాయలు పబ్లిక్ దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి డిపాజిట్లుగా చేయొచ్చు అని చెప్పేసి మేము క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాము. ఖచ్చితంగా మేము మా పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రేపు ఒక్కరోజు కోటి రూపాయలు వస్తాయని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా జరుగుతుంది. దానికి అనుగుణంగానే మేము వాళ్ళ వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ తర్వాత కూడా మేము నిరంతరం అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో మానిటరింగ్ చేసుకుంటూ ఎవరైతే బందర్లో చిరు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో, గతంలో పోల్చుకున్నట్టయితే నడుకుని నరసింహారావు హయాంలో ఇది బ్యాంకుకి స్వర్ణయుగం కింద చెప్పొచ్చు. ఆ రోజు ఈ రోజువారీ వడ్డీ వ్యాపారస్తుల యొక్క బాధ ఉండేది కాదు. రోడ్డు పక్కన ఉన్నటువంటి బడ్డీ కొట్ల వాళ్ళకి కానీ, తోపుడు బళ్ళ వాళ్ళకి కానీ, చేపల మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ వీళ్ళెవరూ కూడా బ్యాంక్ని అప్రోచ్ అయ్యి బ్యాంక్ దగ్గర నుంచి ఐదు వేలు పదివేలు వాళ్ళకి కావాల్సింది తీసుకుని వెంటనే కట్టేస్తూ చాలా వాళ్ళు అభివృద్ధి చెందుతూ బ్యాంకును కూడా అభివృద్ధి చెందించారు. కానీ మరి ఎందుకనో తెలియదు కానీ అట్లా చిరు వ్యాపారస్తులు అందరూ కూడా బ్యాంకు నుంచి దూరం అయిపోయారు. ఎవరి కోసం అయితే ఈ బ్యాంక్ ఉందో ఆ వర్గాలన్నీ కూడా వాళ్ళ దూరంగా ఉన్నాయి. తిరిగి వాళ్ళందరినీ కలిసి ఎవరికైతే ఇక్కడ అవసరం ఉంటుందో తక్కువ వడ్డీకి, ఇప్పుడు బయట రోజువారీ వడ్డీలు అంటే మీ అందరికీ తెలిసిందే ఎట్లా దోచుకు తింటున్నారో చిరు వ్యాపారస్తుల్ని, వాళ్ళందరి దగ్గర నుంచి కూడా తిరిగి మేమే వెళ్ళి మేము వాళ్ళందరినీ కలుసుకుని తిరిగి మళ్ళీ ఈ బ్యాంకు ద్వారా వాళ్ళకి చేయూతనిచ్చి వాళ్ళ యొక్క ఆర్థిక స్వావలంబన పెంచడానికి మేము అవిరాళ కృషి చేస్తాము. ఖచ్చితంగా కొల్లు రవీంద్ర గారు మా బాడీ మీద నమ్మకంతో ఇచ్చినటువంటి దీన్ని ఒమ్ము చేయకుండా ఈ బ్యాంకుకి పేరు తెస్తూ ఆయనకు కూడా మరింత పేరు తెస్తామని చెప్పేసి చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా విషయం వెల్లడి చేయాలంటే వాళ్ళే. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మచిలీపట్నం నూతనంగా పాలకవర్గం ఏర్పడుతుంది. మచిలీపట్నం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పాలకవర్గంగా చైర్మన్గా దిలీప్ కుమార్ గారు, వైస్ చైర్మన్గా ఆర్కే గారు ఆశీస్సులతో నన్ను ఎంపిక చేశారు ఆర్కే గారు. వీళ్ళే అలాగే కొల్లు రవీంద్ర గారికి కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎందుకంటే అర్బన్ బ్యాంక్ని మాజీ మంత్రివరి మంత్రివర్యులు స్వర్గీయ నడుగుటి నరసింహరావు గారి ఆధ్వర్యం ఘనంగా నడిచింది. అప్పట్లో ఒక వెలుగు వెలిగిన అర్బన్ బ్యాంకు మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజున మళ్ళీ రేపు నూతనంగా పాల కొత్త పాలక వర్గం ఏర్పడుతుంది కాబట్టి మీ అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎల్లి అరుణకుమారి. ఇవాళ cooperative Machilipatnam cooperative urban bank తరపున మేము ముందుకు రావడానికి నాకు చాలా సంతోషంగా ఉందండి. మా బ్యాంకు తరపున మరిన్ని సేవలు అందించడానికి, మా బ్యాంకును మరింత ముందుకు నడిపించడానికి కృషి చేస్తామండి. అలాగే కొల్లు రవీంద్ర గారికి అవకాశం ఇచ్చిన కొల్లు రవీంద్ర గారికి, ఆయన సతీమణి అయిన కొల్లు నీలిమ గారికి, నా ఫ్రెండ్ అండి, చాలా చాలా thanks అండి.
నా పేరు నూకల రమాదేవి. అయితే మచిలీపట్ Machilipatnam అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్కి మమ్మల్ని డైరెక్టర్గా ఎన్నుకున్నారు. ఈ బ్యాంక్ వచ్చి పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపించారు. ఇది ఒకప్పుడు బాగా ఉచ్చ స్థాయిలో ఉన్నా కూడా తర్వాత కొంతమందికే పరిమితం అయిపోయింది. అందుకనే రేపు ఉదయం తొమ్మిదిన్నరకి ర్యాలీ పెట్టడానికి కారణం ఇక్కడ బ్యాంక్ ఉందని, అందరికీ అందుబాటులో వస్తున్నదని తెలియజేయడం కోసమే. ఇందులో మనకి బయట బ్యాంకుల కన్నా కూడా డిపాజిట్స్ మీద two percent rate of interest ఎక్కువే ఉంటుందండి మన సెంట్రలైజ్డ్ బ్యాంక్స్ కన్నా. అయితే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా లోన్స్ సదుపాయం ఉంటుంది. అందరూ కూడా ఎవరికైతే ఎలిజిబుల్ ఉందో తీసుకుని సకాలంలో కట్టాలని మేము అందరినీ వాళ్ళని ప్రోత్సహిస్తాము. సో అందరూ కూడా ఈ బ్యాంక్ని ఉపయోగించుకొని దీన్ని బాగా అభివృద్ధి చేసి అందరికీ అందుబాటులో వచ్చేలాగా చూస్తాము. అందరూ కోఆపరేట్ చేయండి. Thank you.
గౌరవనీయులైన మా చైర్మన్ గారు దిలీప్ గారికి, పాల మిగిలిన పాలకవర్గ సభ్యులందరికీ నమస్కారాలు. ముందుగా గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు మా కమిటీని ఎన్నుకొనటంలో బ్యాంకుని పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి వైభవాన్ని తీసుకొచ్చి Machilipatnam ప్రజలకి, చిరు వ్యాపారులకి, మధ్యతరగతి వాళ్ళకి, ఉద్యోగస్తులకి అందరికీ కూడా సేవలు అందించాలి అని, ఆర్థికంగా ఏ లోటు లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఒక మంచి కమిటీని ఈ రోజున ఏర్పాటు చేయటం జరిగింది. ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ మూడు పార్టీ నాయకులతో కూడా చర్చించి బీజేపీ, జనసేన అన్ని పార్టీ నాయకులను కూడా అందరికీ స్థానం కల్పించి ఈ రోజున చేస్తున్నారు. నా వరకు నేను చూసుకుంటే నేను ఎల్ఐసిలో ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాను. ప్రజెంట్ మన ఉమ్మడి కృష్ణా జిల్లాకి లోక్ అదాలత్ మెంబర్గా ఉన్నాను. ఎల్ఐసి ఎంప్లాయీస్ కోఆపరేటివ్ బ్యాంక్ గురించి మీ అందరికీ తెలుసు. దానికి పదహారేళ్ల పాటు కంటిన్యూస్గా చైర్మన్, వైస్ చైర్మన్గా చేసి సేవలు అందించాను. అంతక్రితం ఆరేళ్లు డైరెక్టర్గా పనిచేశాను. ఆ సేవలు, ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మన ఊరు మన బ్యాంకు అనే నినాదంతో మా టీము ముందుకెళ్ళి మన కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని గత వైభవాన్ని మా ప్రెసిడెంట్ గారు ఇప్పుడే చెప్పారు. గత వైభవాన్ని, గతంలో మూడు బ్రాంచీలు ఉండేవి. ఆ బ్రాంచీలను కూడా మళ్ళీ పునరుద్ధరించి అనేక మంది ప్రజల్ని, అనేక మంది సభ్యులకి సేవలు అందించాలని మా టీం అంతా టీం వర్క్తో ముందుకెళ్తామని చెప్తూ, దీనికి ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తప్పనిసరిగా సహకరించాలి. నేను మీకు ముందుగా చెప్తున్నా, ఇది మన ఊరు మన బ్యాంకు, మిగిలినవన్నీ ఎట్లా ఉన్నా దానితో మీరందరూ కూడా సహకరిస్తారని. మాకు దీంట్లో హైలీ ఇంటలెక్చువల్స్ ఉన్నారు, బ్యాంకింగ్ నిపుణులు ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు. Myself also now I'm practicing as advocate and ఇది మన ఉమ్మడి కృష్ణా జిల్లా పర్మనెంట్ లోక్ అదాలత్ మెంబర్గా ఉండి అనేక అవార్డులు ఈ మధ్యన పాస్ చేస్తున్నాము, మీకు తెలుసు, చూస్తున్నారు కాబట్టి మిత్రులందరూ సహకరిస్తారని ఈ అవకాశం ఇచ్చిన మంత్రివర్యులకి, మా ప్రెసిడెంట్ గారికి, మీకు కూడా ఓపికగా మీరు ఉన్నందుకు మీకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ముందర మన కొల్లు రవీంద్ర గారికి ఈ- ఈ మా టీం సెలెక్ట్ చేసినందుకు ముందర ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా టీము చైర్మన్ గారు దిలీప్ గారికి, మా టీం డైరెక్టర్లందరికీ నమస్కారం అండి. ఈ టీము ఈ బ్యాంక్ Machilipatnam అర్బన్ బ్యాంక్ ముందుకు తీసుకెళ్తామని మా టీం మొత్తం నిర్ణయించుకున్నాం అండి. ఓకే.
బందరపట్నం ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మాకు అవకాశం కల్పించిన మన మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారికి, వల్లభనేని బాలశౌరి గారికి, కొనకళ్ళ నారాయణరావు గారికి, మాజీ ఉపసభాపతి బోరుగడ్డ వేదవ్యాస్ గారికి, బండి రామకృష్ణ గారికి, కుంచే ప్రసాద్ గారికి, మాకు ఇక్కడ నేను కూర్చున్న కాళ్ళకు నేను చోడిశెట్టి బాలయ్య గారికి, కోనపరెడ్డి శ్రీనివాస్ గారికి, మా బీజేపీ తరఫున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, పేరు పేరున నా నమస్కారాలు చెప్తూ, ఈరోజు ఈ పాలక వర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ సీనియర్లేనండి, అందరూ మంచివాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళే. కాకపోతే నాది చిన్న విషయం, నేను కోఆపరేటివ్ సొసైటీలో మా వదిన గారు బ్యాంక్ మేనేజర్ చేసినప్పుడు కోఆపరేటివ్ సొసైటీ టూ ఇయర్స్ నేను వర్క్ చేశానండి. అప్పుడు నా జీతం చాలా తక్కువ, తక్కువైతే నేనే వేరే కంపెనీలోకి వెళ్ళిపోయాను. అయితే ఆనాటి నుంచి కూడా ఈ కోఆపరేటివ్గా అనుబంధంగా ఉన్నాను నేను, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా. అయితే ఈ కోఆపరేటివ్లో ఉన్న లోటుపాట్లు అన్నీ కూడా మా చైర్మన్ గారికి అన్నీ కూడా మేము వివరిస్తూ ఉంటాము. ఆయనకి ఏదన్నా ఆయన అన్నదండలతోటి ఆయన చెప్పిన ప్రతి పనికి కూడా మేము సహకరిస్తూ, ఎవరైతే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాము. ఇవాళ మా చైర్మన్ గారు చెప్తున్నారు డిపాజిట్స్ వసూలు చేయమని. ఆ డిపాజిట్ వసూలు చేసేదాంట్లో కూడా నేను కూడా కొంత పాత్ర వహిస్తాను. మా వాళ్ళతో కూడా అందరితో కూడా డిపాజిట్లు వేయించి ఈ బ్యాంకుని మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొస్తామండి. ఈరోజు ఏంటంటే కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ నాయకుల టైంలో బ్యాంక్ ఎంత వృద్ధిలోకి వచ్చిందని చెప్పేది పది మంది చెప్పుకునేటట్టుగా, పది మంది కూడా అర్బన్ బ్యాంక్ ఉంది అని ఇప్పుడు మేడం గారు చెప్తున్నారు. మనం ర్యాలీకి వెళ్తున్నామంటే అందరికీ తెలియాలని. మన జిల్లా కాదు, అన్ని జిల్లాల్లో కూడా Bandar cooperative society, Bandar cooperative urban bank గురించి, మన పాలకవర్గం గురించి, మన చైర్మన్ గారి గురించి అన్ని జిల్లాల్లో తెలిసేటట్టుగా మనంతా కష్టపడి పనిచేద్దాం. అందరూ కూడా ఈ బ్యాంకుని ముందు తీసుకెళ్దామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మా కొల్లు రవీంద్ర గారికి, కొనకళ్ళ నారాయణరావు గారికి, కొనకళ్ళ బుల్లయ్య గారికి, గోపిచందు గారికి, పల్లపాటి సుబ్రహ్మణ్యం గారికి, బాబా ప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు, నన్ను ఈ అర్బన్ బ్యాంకు డైరెక్టర్గా ఎన్నిక చేసినందుకు. అలాగే మేము కూడా ఈ అర్బన్ బ్యాంకు పూర్వవైభవం తీసుకొస్తాకి మా చైర్మన్, డైరెక్టర్ గారు అందరితో కూడా క- కలిసి ముందుకెళ్తాము. అలాగే నేను బులియన్ మార్కెట్ ప్యానల్లో కూడా ఒక నెంబర్ని, గోల్డ్ మర్చెంట్లో వాళ్ళందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి డిపాజిట్ల విషయంలో కానీ, సేవింగ్ అకౌంట్ల విషయంలో కానీ మన బ్యాంకు పూర్వవైభవం తీసుకొస్తా కృషి చేస్తా అని చెప్పి ఈ విధంగా తెలియజేస్తాను.